హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకైతే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. అయితే యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకైతే ఇంకా మంచి వీడియో అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఒకవేళ మీరు మీ యూట్యూబ్ ఛానల్లో వన్ కే సబ్స్క్రైబర్స్ ముప్పై రోజులలో ఎలా అందుకోవచ్చు, మీరు ఎంత కష్టపడినా సబ్స్క్రైబర్స్ రావడం లేదంటే కొన్ని మీకు ముఖ్యమైన మిస్టేక్స్ చేస్తున్నారని అర్థం. కానీ టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ vlogలో నేను మీకు యూట్యూబ్ గ్రోత్కి సంబంధించిన కొన్ని సీక్రెట్ టిప్స్, హ్యాక్స్ అలాంటివి అయితే చెప్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ టిప్స్ ఫాలో అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ మీకు జస్ట్ థర్టీ డేస్లోనే పాసిబుల్ అవుతాయి. సో వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇంకా vlog విషయానికి వస్తే నేనైతే మార్నింగ్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. వంకాయ కర్రీ చాలా రోజులు అవుతుంది. ఇంకా వంట అయితే చేసేసిన తర్వాత ఇదిగోండి వేడి వాటర్ అయితే తాగుతున్నాను. మార్నింగ్ టైంలో వేడి వాటర్ తాగడం వల్ల మనకి కొంచెం హెల్త్ అయితే బాగుంటుంది. అండ్ హెల్తీగా ఉండాలి అంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి కదా. నేను ఈ మధ్యలో ఏంటంటే ఇలా వేడి నీళ్ళు తాగడం కానీ, జ్యూసులు తాగడం కానీ, ఎక్సర్సైజ్ చేయడం కానీ ఇలాంటివి కొన్ని పాటిస్తున్నాను అనమాట. మరి దీనివల్ల మనకి ఏమన్నా యూజ్ ఉంటుందా, అసలు రిజల్ట్ వస్తుందా లేదా అనేది చూస్తూ ఉండండి. నేను ముందు ముందు చెప్తూ ఉంటాను అనమాట. చాలా వరకు అయితే మనం అన్ని రకాలుగా ఇన్ని రోజులు అసలు ఏమీ ట్రై చేయలేదండి, ఎలాంటివి ట్రై చేయలేదు. ఏమంటే ఇంట్లో పని చేసుకోవడము, షాప్లో వర్క్ చేసుకోవడము, ఇదే ఉన్నదనమాట నాకు. నా హెల్త్ గురించి నేను చాలా వరకు అస్సలు పట్టించుకోలేదు. అందుకే కావచ్చు నాకు ఇలాంటి హెల్త్ సమస్యలు వస్తున్నాయేమో అనిపిస్తుంది. అందుకనే ఇప్పటి నుండి కొంచెం కేర్ తీసుకుంటున్నాను. కొంచెమే, మరీ మొత్తం దాని మీద డిపెండ్ అయ్యి ఉండట్లేదు, అంటే ఎక్కువగా చేయట్లేదులేండి, కొంచెం కేర్ అయితే తీసుకుంటున్నాను. అయితే ఈరోజు మీకు చెప్పాను కదా, మీకు యూట్యూబ్లో వన్ కే సబ్స్క్రైబర్స్ ఒక వన్ మంత్లో అంటే థర్టీ డేస్లో రావాలి అంటే నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అయితే నేను గ్రోత్ గురించి మాట్లా అంటే గ్రో అంటే ఇప్పుడు మనకి వ్యూస్ గురించి మాట్లాడట్లేదు. వ్యూస్ రావాలి అంటే మనం మంచి కంటెంట్ ఇలాంటివి పెట్టాలన్నమాట. కానీ ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఏవైతే మిస్టేక్స్ నేను చేశానో అలాంటి మీ మిస్టేక్స్ మీరు చేయకుండా మీ ఛానల్ని మీరు ఎలా గ్రో చేసుకోవాలనే చెప్తాను. నా ఛానల్లో నేను చేసిన కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఆ మిస్టేక్స్ని కూడా వీలైతే దీంట్లో ఈ వీడియోలో చెప్తాను, లేదంటే మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. ఆ మిస్టేక్స్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం వ్యూస్ అనేది చాలా వరకు తగ్గిపోయినాయి అన్నమాట. మీరు అలాంటి పొరపాటు చేయకుండా నాలాగా మీరు ఇంకా మీ ఛానల్ని గ్రో చేసుకోవడానికి ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశారో లేదా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మంచిగా నేను చెప్తాను కొన్ని టిప్స్ అయితే తప్పకుండా వినండి. మీకు యూస్ఫుల్గా ఉంటే మీ ఛానల్లో మీరు ముందుకు తీసుకెళ్ళండి. ఫస్ట్ ఒకటి నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే మీ టార్గెట్ మీ టార్గెట్ ఏంటంటే ఆడియన్స్ని అర్థం చేసుకోండి. ఒకవేళ యూట్యూబ్లో గ్రో అవ్వాలంటే ముందు మీ ఆడియన్స్ ఎవరో పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. అంటే మీ వీడియోలు హౌస్ వైఫ్స్ చూస్తున్నారా, స్టూడెంట్స్ చూస్తున్నారా, లేదా బ్లాగ్ లవర్స్ ఉన్నారా, లేదా టెక్ టెక్ సంబంధించిన వాళ్ళు చూస్తున్నారా, ఎవరి కోసం చేస్తారు, ముందు మనం ఎవరి కోసం చేస్తామో వాళ్ళు మన ఛానల్ని ఎలా చూస్తున్నారు అనేది మనం ఫస్ట్గా గుర్తించుకోవాలి. తర్వాత గూగుల్ ట్రెండ్స్ లేదా యూట్యూబ్ సెర్చ్ బార్లో మీ నిక్కి సంబంధించి అంటే మీ ఛానల్కి సంబంధించి ట్రెండింగ్ టాపిక్స్ చెక్ చేసేసుకోండి. అలా మీ వ్యూస్, కామెంట్స్ ద్వారా మీ ఆడియన్స్కి అయితే అనలైజ్ చేయండి. సక్సెస్ఫుల్గా యూట్యూబర్స్ని అబ్జర్వ్ చేసి వాళ్ళు ఏ టాపిక్స్ ఎక్కువ కవర్ చేస్తున్నారో చూస్తూ ఉండండి. నేనైతే ఎక్కువగా చూస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడు కానీ నేను చేశాను కదా అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ చూడకుండా అయితే అస్సలు ఉండను. ఒకవేళ వ్లాగ్స్ చేస్తుంటే daily routine tips, shopping hauls, home organization వంటి టాపిక్స్ చేస్తూ ఉండండి. అలాంటి టాపిక్స్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ గ్రో అయ్యే అవకాశం ఉంది. అండ్ అలాగే నెక్స్ట్ సెకండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మెయిన్గా మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నామంటే టైటిల్ అండ్ థంబ్నెయిల్ మంచి స్ట్రాంగ్గా ఉంచాలి. అంటే స్ట్రాంగ్గా పెట్టాలి. స్ట్రాంగ్గా పెడితేనే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. మన టైటిల్ ఏం పెట్టామో, థంబ్నెయిల్ ఏం పెట్టామో అనేది చూసి చాలామంది మన వీడియోని క్లిక్ చేసి క్లిక్ చేసి చూసే అవకాశం ఉంది. కాబట్టి అవి రెండు మెయిన్ అనమాట మనం యూట్యూబ్ చేసే చేసే వాళ్ళమి. మీరు ఎంత బెస్ట్ వీడియో చేసినా క్లిక్ రాకపోతే యూజ్ ఉండదు. కాబట్టి థంబ్నెయిల్ అండ్ టైటిల్ చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉండాలి. అలాగే టైటిల్ క్యూరియాసిటీ ప్లస్ చాలా బాగుండాలన్నమాట. ఇప్పుడు మనం ఇలా చూడగానే వాళ్ళకి నచ్చే విధంగా, అరే ఏముంది అనే విధంగా మనం టైటిల్స్ అయితే ఇవ్వాలి. అప్పుడు వన్ కే సబ్స్క్రైబర్స్ ముప్పై రోజుల్లో ఎలా, my secret strategy, ఇలా యూట్యూబ్లో త్రీ టిక్స్ వాడితే గ్రోత్, ఇలా మనం ఇప్పుడు నేను పెట్టిన వాటికి ఇలాంటి థంబ్నెయిల్స్, టైటిల్స్ వాడడం వల్ల అరే ఇలా పెట్టింది కదా దాంట్లో ఏముందో అని చెప్పేసి మనం వెతుకుతూ ఉంటాం అన్నమాట. అలా మనము పెట్టుకోవాలన్నమాట టైటిల్స్ కానీ థంబ్నెయిల్స్ కానీ. ఒకవేళ థంబ్నెయిల్ విషయానికి వస్తే మాత్రం థంబ్నెయిల్ పైన బిగ్ టెక్స్ట్ అనేది రాయాలి. అది కూడా బ్రైట్ కలర్స్లో మంచిగా టెక్స్ట్ అనేది టెక్స్ట్ అనేది పెద్దగా మంచి కలర్స్ యూజ్ చేసి రాయాలి. అలాగే ఫొటోస్ కూడా పెడతా ఉంటాం కదా, మంచి face expressions, surprises, shocks, happy looks, అలా మనమైతే ఫొటోస్ కూడా థంబ్నెయిల్ పైన యాడ్ చేసుకోవాలి. టెక్స్ట్ కొంచెం పెట్టి మోర్ విజువల్స్ పెట్టాలి.
అలా మనం పెడితే మన థంబ్నెయిల్ చూసి కూడా చాలామంది ఇష్టపడి అరే ఏముంది వీడియోలో అని చెప్పేసి క్లిక్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మూడో విషయము, యూట్యూబ్ షార్ట్స్ని అస్సలు మిస్ అవ్వకండి. ఒకవేళ యూట్యూబ్లో వైరల్ అవ్వాలంటే యూట్యూబ్ షార్ట్స్ చాలా పెద్ద అస్త్రం అనమాట. ఇప్పుడు ఎక్కువ మంది కూడా లాంగ్ వీడియోస్ కన్నా కూడా షార్ట్స్ ఎక్కువ చేస్తున్నారు. డైలీ ఒక షార్ట్స్ వీడియో పోస్ట్ చేయండి. ఫస్ట్ త్రీ సెకండ్స్లో అటెన్షన్ గ్రిప్ చేయండి. అంటే ఒకవేళ మీరు చేయాలనుకుంటే త్రీ సెకండ్స్లో వాళ్ళకి క్యూరియాసిటీ అనేది రావాలన్నమాట, వీడియోలో ఏముంది అన్నట్టుగా. ఒకవేళ trending sounds, hashtags, shorts plus YouTube tips ఇలా వాడుతూ ఉండండి. ఎగ్జాంపుల్ టెన్ సెకండ్స్లో కిచెన్ ఆర్గనైజేషన్ హ్యాక్స్ ఇలా పెట్టాలి. వన్ కే Subscribers కోసం ఒక సింపుల్ ట్రిక్ ఇలా చాలా వరకు మీరు ఇలాంటి టైటిల్స్, థంబ్నెయిల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే చాలామంది కూడా వాటిని చూసి ఫాలో అవుతూ ఉంటారు. ఒకసారి మన ఛానల్ని చూసారు అంటే రెండోసారి మన ఛానల్ని సెర్చ్ చేస్తూ మరీ వెతుకుతూ చూస్తూ ఉంటారనమాట. కాబట్టి మన ఛానల్ని అలా ఎంగేజ్ చేసేసుకోవాలి. అండ్ ఇంకొక ఫోర్త్ టిప్ వచ్చేసి వ్యూవర్స్ని ఎంగేజ్ చేయండి ఎక్కువగా. దానికి రొటేషన్ కీస్ మనకి యూట్యూబ్లో మనకి ఆల్గరిథంలో ఒక సీక్రెట్ ఉందనమాట. వాళ్ళకి లాంగ్ వాచ్ టైం ఉన్న వీడియోస్ నచ్చుతాయి. సో మీరు వ్యూవర్స్ని హండ్రెడ్ పర్సెంట్ ఎంగేజ్ చేయాలి. ఫస్ట్ టెన్ సెకండ్స్లో హుక్ ఇవ్వండి, క్వశ్చన్స్ అడగండి. ఎగ్జాంపుల్ మీకు ఈ టిప్ వర్క్ అయిందా కామెంట్ చేయండి. అలా పోల్స్, కమ్యూనిటీ పోస్ట్ చేయండి. ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్కి గెస్ చేయండి, నేను షాపింగ్కి ఏదైనా న్యూ ఐటెం తెచ్చా అన్నట్టుగా వాళ్ళకి చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ పెరిగి మన ఛానల్ని చూసే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే ఇంకా ఫిఫ్త్ విషయానికి వస్తే నేను చిన్న చిన్నగా నాకు తెలిసిన వరకే చెప్తున్నాను. ఇంకా మీరు టెక్ ఛానల్స్ చూస్తే చాలా క్లియర్గా వాళ్ళు చెప్తూ ఉంటారు. నేనేంటంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీద షేర్ చేసుకుంటున్నాను. నేను ఈ మధ్య కాలంలో ఇలాంటి టిప్సే ఫాలో అవుతున్నాను అనమాట. అందుకే మన ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి ఇంతకు ముందున్న కంటెంట్ని కొంచెం అలా నేను డిస్ అంటే ఏమంటారు పక్కకు పెట్టేసి కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట. అలాగే ఫిఫ్త్ది ఏంటంటే ట్రెండింగ్ టాపిక్స్ కవర్ చేయండి. యూట్యూబ్లో ట్రెండింగ్ టాపిక్స్ మీద కంటెంట్ చేస్తే ఫాస్ట్గా వ్యూస్ వస్తాయి. అలాగే యూట్యూబ్ ట్రెండింగ్ పేజ్ చెక్ చేస్తూ ఉండండి. తర్వాత Google trends and news follow అవ్వండి. ఇంకొకటి వచ్చేసి festival and seasonal content try చేస్తూ ఉండండి. ఇప్పుడు ఎక్కువగా మీషో ఫెస్టివల్ సీజన్స్ వచ్చినప్పుడు మీషో హౌలో లేకపోతే అమెజాన్ హౌలో ఇలాంటివి చేస్తున్నారు కదా, షాపింగ్స్ కానీ అలాంటివి చేసినా కూడా మనకి యూట్యూబ్లో అయితే వ్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే యూట్యూబ్ షార్ట్స్కి మళ్ళీ ట్రెండ్లోకి వచ్చాయి. అది తెలుగు షార్ట్స్, తెలుగు యూట్యూబర్స్ ఎక్కువగా ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంత ఎర్న్ చేస్తున్నారు అనేది మీరు చూసే ఉంటారు, అలా వస్తాయి అన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సబ్స్క్రైబర్స్ మెచ్చేలా మనకి సిటిఏ ఉండాలి. సిటిఏ అంటే కాల్ టు యాక్షన్. అలా వ్యూవర్స్ వీడియో చూసి వెళ్ళిపోతే సబ్స్క్రైబర్స్ పెరగరు. వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించడానికి స్ట్రాంగ్ సిటిఏ అవసరం అనమాట. నాకు అలా నేను కొంచెం తెలుసుకున్నాను అంతే, పెద్దగా దాని గురించి మనకు తెలియదు. టెక్ ఛానల్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, నాకు తెలిసిన వరకు అలా చెప్తున్నాను. అండ్ స్టా మనకి స్టార్టింగ్లోనే స్టార్టింగ్లో ప్లస్ అండ్ ఎండింగ్లో సబ్స్క్రైబ్ చెప్పండి, అంటే మనము సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి చెప్తూ ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా కామెంట్ మీకు నచ్చింది అనుకుంటే వాటిని పిన్ చేసేసేయండి. And end screen, end cards కూడా యాడ్ చేయండి. ఇది మీకు తెలుసు కదా, స్టార్టింగ్లో మనకి ఎండ్ కార్డ్స్ ఎండ్ స్క్రీన్స్ అంటేనేమో మనకి లాస్ట్లో టూ వీడియోస్ అంటే టూ వీడియోస్ త్రీ వీడియోస్ మనం సెట్ చే సెట్ చేసుకుంటే వస్తాయి. యాడ్ కార్డ్స్ ఏమో మధ్యలో మనము ఎన్ని వీడియోస్ పెట్టుకోవాలనుకున్నా ఒక్కొక్కరు యూట్యూబర్స్ చెప్తూ ఉంటారు కదా, ఐ కార్డ్లో నేను ఒక వీడియో పెట్టాను చూడండి అని చెప్పేసి, అలాగే ఎండ్ స్క్రీన్లో ఒక వీడియో పెట్టాను చూడండి అని చెప్పేసి అవన్నమాట. అండ్ ఇలా మీరు మీ ఛానల్ని గ్రో చేసుకోవడానికి చేస్తూ ఉండండి. ఇంకొకటి వచ్చేసి అదర్ యూట్యూబర్స్తో కొలాబరేషన్ చేస్తూ ఉండండి. యూట్యూబ్లో గ్రోత్ కావాలంటే కొలాబ్స్ చాలా పవర్ఫుల్ స్ట్రాటజీ. ఒకవేళ మీరు స్మాల్ యూట్యూబర్స్తో కొలాబ్ చేస్తే క్రాస్ ప్రమోషన్స్ చేయండి. అలా ప్రమోషన్స్ చేయడం వల్ల కూడా పెరుగుతాయి. కానీ మనం ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ప్రమోషన్స్ అయితే పెద్దగా రావు. నాకైతే యూట్యూబ్లో అయితే సారీ నాకు వాట్సాప్కి అయితే చాలా వచ్చాయండి, చాలా మెసేజ్లు అయితే వస్తున్నాయి. కానీ వాటిలో అసలు ఏమంటారు రాంగ్ ఏదో రైట్ ఏదో నాకు ఐడియా లేదు, అందుకనే నేను పెద్దగా పట్టించుకోవట్లేదు. మనకు చిన్న యూట్యూబర్స్కి ఏంటంటే అలాంటివి కూడా వస్తాయి. ఎలా అంటే వాళ్ళు, నేను దీని గురించి మళ్ళీ తర్వాత చెప్తాను, అసలు నాకు ఎలాంటి మెసేజ్లు వస్తున్నాయంటే అన్నీ కూడా నేను డిలీట్ చేస్తూ వచ్చాను. మనకి మెసేజ్లు వాట్సాప్కి వస్తాయి అనమాట కొలాబరేషన్కి, పెద్దగా కాదు, చిన్న చిన్న యూట్యూబర్స్కి చిన్న చిన్నగానే వస్తాయన్నమాట. అలా కొలాబరేషన్ చేసి న్యూ ఆడియన్స్ కూడా రీచ్ అవ్వచ్చు. ఒకవేళ ఛాలెంజ్ ఛాలెంజెస్, ఇంటర్వ్యూస్, డ్యువెల్ వ్లాగ్స్ ఇలా ట్రై చేస్తూ ఉండండి. అలా ట్రై చేస్తూ ఉంటే మీకు కొంచెం వీడియోస్కి వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సెవెన్ గ్రోత్ హ్యాక్స్ అయితే ఫాలో చేస్తే మీ channel one K subscribers thirty రోజుల్లో అంటే ముప్పై రోజుల్లో రావడం నిజంగా హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్. ఈ టిప్స్ మీకు యూజ్ఫుల్ అనిపించినదా? అయితే ఇందులో ఏ టిప్ మీకు బాగా నచ్చిందనేది కామెంట్లో చెప్పండి. మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. అండ్ ఇంకా ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా ఖచ్చితంగా చెప్పండి.
నాకైతే తెలిసిన వరకు ఇలా మన ఛానల్ని గ్రో చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మన మన ఛానల్ ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవుతున్నాను. ఇప్పుడు నేను ఫాలో అవుతున్నాను కాబట్టి నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఫాలో అవ్వకుండా అయితే చెప్పను. అయితే నేను అంతకుముందు స్టార్టింగ్లో నేను అలాంటి ఫాలో అయ్యే నేనైతే చేశాను. కానీ మధ్యలో అయితే ఆపేసాను అనమాట. అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. చూద్దాం ఎన్ని రోజుల్లో మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుందని. కానీ ఎప్పుడైనా కన్సిస్టెన్సీగా వీడియోస్ అయితే పెడుతూ ఉండాలి. వీడియోస్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు అస్సలకే. వీడియోలు ఏ టైం టు ఏ మనం రోజు ఏ టైంకి పెడుతున్నామో ఆ టైంకి మనం వీడియోస్ అనేది పెడుతూ ఉండాలి. ఖచ్చితంగా రోజు పెట్టాలి. లేదు అనుకుంటే షార్ట్స్ అయినా పెట్టాలి కనీసానికి. అండ్ ఎలా అంటే weekly two three long videos post చేయండి. అవి డ్యూరేషన్ వచ్చేసి ఎయిట్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా షార్ట్స్ వీడియోస్ కానీ అట్లా ఏదైనా మీకు నచ్చినవి ఒక షార్ట్స్ ఒక టూ are three అలా మీరు పెడుతూ ఉండండి. మీ ఛానల్ అయితే గ్రో అవుతుంది తప్పకుండా. అండ్ ఇంకా ఫేస్ చూపించి వీడియోస్ అయితే చేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనం తొందరగా సక్సెస్ అయ్యే అంటే మన ఛానల్ తొందరగా సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు కమ్యూనిటీలో ఎంగేజ్మెంట్ ఎంగేజ్ చేయాలి అనుకుంటే లైవ్ స్ట్రీమ్స్ వన్ వీక్ కనీసం ఒక్కసారైనా ట్రై చేస్తూ ఉండండి. పోల్స్ లేదా కమ్యూనిటీ పోస్ట్స్ ఎక్కువగా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండండి. ఆడియన్స్కి కమెంట్స్కి రిప్లై ఇవ్వండి. అలా చేస్తే కూడా వాళ్ళకి కొంచెం తొందరగా కమ్ కమెంట్స్కి రిప్లై ఇవ్వడం వల్ల కూడా మనకి సబ్స్క్రైబర్స్ తొందరగా ఇచ్చారు కమెంట్స్కి రిప్లై అని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ థింక్ అయితే ఉంటుంది. నేను నాకు పెట్టే ప్రతి ఒక్కరికైతే నేను ఖచ్చితంగా వెంటనే రిప్లై అయితే ఇస్తాను. అంటే వెంటనే ఇవ్వకపోయినా ఆ రోజు మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. వాళ్ళు ఎంత చిన్న కామెంట్ పెట్టినా, హాయ్ అని పెట్టినా, ఏదైనా సింబల్ పెట్టినా కూడా నేను వెంటనే రియాక్ట్ అయ్యి ఇస్తానన్నమాట. స్టార్టింగ్ నుండి మన ఛానల్ ఫాలో అయ్యే వరకు అయితే చాలా వరకు తెలుసు. ఇంకా మూ ఇంకా మన ఛానల్ అనేది కొంచెం మూడు నుంచి ఆరు నెలలు హార్డ్ కోర్స్ ఎగ్జిక్యూటివ్గా ప్లాన్ చేయాలి. YouTube algorithm plus trending content plus monetization ఈ మూడింటిని కామెంట్ చేస్తూ మీ ఛానల్ అనేది మంచిగా గ్రో అవ్వడానికి ఉపయోగపడతాయి అన్నమాట ఈ టిప్స్ అయితే. చెప్పాను కదా, డైలీ ఒక టూ షార్ట్స్ పెట్టండి, వారానికి ఒక రెండు మూడు ఫుల్ వీడియోస్ ఇలా అయితే పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అయితే ఫుల్ వీడియోకి షార్ట్స్కి మాత్రం టెన్ సెకండ్స్లో మీ అంటే మీరు ఏం చెప్పాలనుకున్నారో అది వెంటనే వచ్చేలాగా చూడండి. ఎందుకంటే ఫుల్ ఆ మొత్తం వీడియో చూడడానికి ఆ టె టెన్ సెకండ్సే మనకి వ్యూవర్స్కి చాలా ఎగ్జైట్మెంట్ అనిపిస్తాయి అనమాట. వినాలి అన్న క్యూరియాసిటీ రావాలి అంటే ఈ టెన్ సెకండ్స్ త్రీ సెకండ్స్లో మనం ఏం చెప్పాలనుకుంటున్నామో వాళ్ళకి అర్థం కావాలి. అలా అర్థమైతే వాళ్ళు ఆ వీడియోని ఎండింగ్ వరకు చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలా చేస్తూ ఉండండి, ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకా నేను చాలా వరకు ఏవో ఏవో చెప్పాలి అనుకున్నాను, కానీ వీడియో స్టార్ట్ చేయంగానే ఇంకా మధ్యలో ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ మాట్లాడేసరికి నేను అను చెప్పాలనుకున్నవి కూడా అన్నీ మర్చిపోయాను అనమాట. పర్లేదు, నెక్స్ట్ టైం ఇంకా మంచి టిప్స్ చెప్తాను, నాకు యూస్ఫుల్గా అవుతున్నాయి అని చెప్పేసి అనిపించింది, అందుకనే మీకు చెప్పాను అనమాట. ఎవరైతే బిగినర్స్ ఉంటారో మనకు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, మనది మనమే చేసుకోవాలి. కాబట్టి మన కంటెంట్ని మనం ఎలా వ్యూవర్స్కి అందించాలి అనేది మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. చెప్పడానికి ఎవరు లేరు. ఇప్పుడైతే చాలామంది కొంచెం చెప్తున్నారేమో కానీ అంతకుముందు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే అస్సలు ఎవ్వరూ లేరనమాట. ఎవరిని అడగాలో కూడా తెలియదు. ఎవరికైనా మెసేజ్ చేసినా కూడా అస్సలు రిప్లై ఇవ్వకపోయేవాళ్ళు. అలా కూడా మెసేజ్లు పెట్టి నేను అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు పెద్ద యూట్యూబర్స్ కాకపోయినా నార్మల్గా మనకంటే కొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండి ఉన్న వాళ్ళు కూడా రిప్లైస్ అయితే అస్సలు ఇవ్వరండి. మరి వాళ్ళకి ఎందుకో తెలియదు, అలా ఇవ్వరనమాట. మనం ఏదైనా డౌట్ అడిగినా కూడా చెప్పరు. కాబట్టి మనం ఎవరి మీద ఆధారపడకుండా మనది మనమే మన ఛానల్ని గ్రో చేసుకోవాలి అంటే మనం కొంచెం ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలి. నాకు తెలిసిన వరకు నేనైతే ఇలాంటి వీటిలో అదే నేను ఏమి చేశాను, ముందు స్టార్టింగ్లో ఏం పొరపాటు చేశాను అనేది కూడా మీకు చెప్తాను. ఇప్పటి వరకు అయితే మీకు మీ ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలనేది మీకు కొంచెం టిప్స్ అయితే చెప్పాను కదా. అయితే అందులో ఏ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది, ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే అసలు నేను స్టార్టింగ్లో ఏం పొరపాటు చేశాను అనేది ఇప్పుడు చెప్తాను. ఏంటి అంటే స్టార్టింగ్లో నేను ఛానల్, ఈ ఛానల్ కాదు, ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు ఏం చేశానంటే నాకు తెలియక చాలామందికి నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి చాలామందికి పెట్టాను. లింకులు పెట్టడం కానీ చెప్పడం కానీ అలా చేశాను అనమాట. అలా చేయడం అస్సలు చేయొద్దు. మీరు ఒకవేళ బిగినర్స్ అయితే ఛానల్ అనేది సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అస్సలు ఎవరికి చెప్పకండి. చెప్తే దానివల్ల మీరే లాస్ అయిపోతారు. నేను అప్పుడు చేసిన పొరపాటు అదే అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి లింక్ వాట్సాప్ ద్వారా లింక్ పంపించడము లేదా చెప్పడము, ఛానల్ నేమ్ చెప్పడం అలా చేశాను అనమాట. దానివల్ల నేను కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఆల్రెడీ మన ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు, నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా.
ఎగతాళి చేస్తూ ఉంటారు. కొంతమందికి తెలియని వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటారు అనమాట, ఏంటి వీడియోస్ అని చెప్పేసి. మనల్ని మనం చెప్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నారేమో, అస్సలు చేసుకోరు. మనకి తెలిసిన వాళ్ళే చేసుకోరు, తెలియని వాళ్ళే చేసుకుంటారు. కాబట్టి తెలిసిన వాళ్ళకి చెప్పడం కంటే తెలియని వాళ్ళకి తెలిసేలా మన వీడియోస్ అనేది మనం గ్రో చేసుకుంటేనే బెస్ట్. ఎప్పుడు కానీ రిలేటివ్స్ని కానీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళని కానీ ఇలాంటివి అస్సలు అడగకూడదు. మనం అడిగాము అంటే వాళ్ళు అసలు చేస్తారనుకోవడం కూడా పొరపాటే, వాళ్ళు చెయ్యరు. కొంతమందికి కుళ్ళు ఉంటుంది, కొంతమందికి ఏమో ఇంకేదో వెనకాల మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అస్సలు చెయ్యరు. కాబట్టి మనం ఎప్పుడు కానీ మన పక్క వాళ్ళనో లేదా మన రిలేటివ్స్నో అస్సలు అడగద్దు. మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో, మనం ఏదైతే కంటెంట్ చేయాలనుకుంటున్నామో, మనం ఎలాంటి మాటలు మాటలు మాట్లాడాలనుకుంటున్నామో అనేది మన టాలెంట్ అనేది యూట్యూబ్లో నిరూపించుకోండి, అంతే తప్ప వాళ్ళని వీళ్ళని సబ్స్క్రైబ్ చేయమని అస్సలు అడగొద్దు. మన టాలెంట్ని మనం యూట్యూబ్లో పెట్టాము అంటే అది ఒక కొన్ని కోట్ల మందికి కనబడుతుంది, కొన్ని కోట్ల మంది మనల్ని సపోర్ట్ చేస్తారు. ఫస్ట్ స్టార్టింగ్లో మనకి సపోర్ట్ రాకపోవచ్చు, బిగినర్స్ కాబట్టి పెద్దగా వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ రారు. కానీ మనం ఓపికతోని మంచి మనసుతోని మంచి కంటెంట్ చేసాము అంటే ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. మనం బయట చేసే అంటే మనం బయట ఏదైనా పనులు చేస్తూ ఉంటే వాటిని ఇలా చేస్తుంది అలా చేస్తుందని, లేకపోతే లేకపోతే చాడీలు చెప్పో ఆ పనిని మానిపించేయడమో, లేదా ఆ స మనం ఏదైతే ఏదైనా బిజినెస్ చేస్తే ఆ బిజినెస్ని చేయకుండా ఏవైనా మనకి ఏమంటారు మనకి ఏదైనా ఇబ్బందులు కలిగించవచ్చు. కానీ యూట్యూబ్లో అలా ఉండదన్నమాట. మనం ఎంత కష్టపడి మన నాలెడ్జ్ని, మన స్తోమత అంటే మన వ్యక్తిత్వాన్ని కానీ, మన లాంగ్వేజ్ని కానీ, మన మాటలు కానీ, మన ప్రతి ఒక్కటి మనం దీంట్లో ఎక్స్ప్రెస్ చేస్తే, మంచి వీడియోస్ చేస్తే దీంట్లో మనకి అడ్డు ఎవ్వరు ఉండరనమాట. యూట్యూబ్ మనల్ని సక్సెస్ చేస్తుంది. కాబట్టి దీ ఈ మనం యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన ఛానల్ని తొక్కి పడేస్తారేమో, ఇలా చేస్తారేమో, అలా చేస్తారేమో ఆలోచనే ఉండదు. ఎందుకంటే యూట్యూబ్ అనేది అలా ఉండదన్నమాట. ఆల్గరిథం ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉంటుంది, ఒకరినొకలాగా ఒకరినొకలాగా అస్సలు చూడదు. మనం చేసే కంటెంట్ని బట్టే ఉంటుంది, బయట చేసే జనాలలాగా ఉండదన్నమాట. కాబట్టి మనం ఏదైనా ఛానల్ స్టార్ట్ చేసుకొని చేసుకోవచ్చు, దీనివల్ల మనకి యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. నేను చెప్పింది అర్థమైంది కదా. కాబట్టి ఇప్పటి నుండైనా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైనా, ఎవరైనా కూడా అస్సలు సబ్స్క్రైబ్ చేయమని కానీ, సపోర్ట్ చేయండి కానీ, లింకులు పంపించడం, ఛానల్ నేమ్ చెప్పడం మాత్రం అస్సలు చేయకండి. ఆ పొరపాటు అయితే అస్సలు చేయొద్దు.
ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఓకేనా? నేను కొన్ని ఫేస్ చేశాను కాబట్టి అది మీరు చేయకూడదు, మీరు ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి చెప్తున్నాను. మొత్తానికైతే ఇదన్నమాట మ్యాటర్. మీకు ఇందులో ఏమైనా నచ్చిందా లేదా అనేది కమెంట్ చేయండి. అలాగే షాప్లో వర్క్ కూడా ఇదిగోండి, అర్జెంటుగా ఒక సిక్స్ సెవెన్ సారీస్ అయితే వచ్చాయన్నమాట. ఒక వన్ అవర్కి ముందే వచ్చాయి. వాటినైతే ఫాల్స్ అయితే వేసి రెడీగా పెట్టేస్తున్నాను, వాళ్ళకి అర్జెంట్ కావాలంట. ఇది వచ్చేసి శివరాత్రికి ముందు రోజు వ్లాగ్ అనమాట, మర్చిపోయాను చెప్పడము. ఆ రోజు తెల్లవారితే శివరాత్రి, ఆ రోజు వచ్చాయన్నమాట. నైట్ ఇక నేను షాప్ క్లోజ్ చేద్దాం అనుకునే టైంకి శారీస్ అయితే వచ్చాయి. పటాపటా ఇంకా ఫాల్స్ అయితే వాళ్ళు తీసుకొచ్చారు. లేదంటే ఫాల్స్ వెతుకునే టైం లేక కూడా నాకు టైం వేస్ట్ అయిపోయేది. వాళ్ళే ఫాల్స్ తెచ్చారు. ఇంకా హెమ్మింగ్ వద్దు, డైరెక్ట్గా మిషన్ పైన వేయమన్నారు. వేసి రెడీగా పెట్టేశాను వన్ అవర్లో. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి యథావిధిగా ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు నేను ఎన్ని విధాలుగా వర్క్ చేసుకుంటున్నాను అనేది. ఇంట్లో పని చేసుకుంటున్నాను, మళ్ళీ షాప్ చూసుకుంటున్నాను, ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకోవడము. ఈ మధ్యలో మగ్గం మగ్గం వర్క్ అనేది ఒకటి తగిలించుకున్నాను. ఆ మగ్గం వర్క్ ఏంటో తెలియదు కానీ అది వేయడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. కానీ కొంచెం ట్రై చేస్తే వస్తుంది, అది కన్ఫామే. కానీ నేను ట్రై చేయడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా ఉంటే కటింగ్ అవి చేసుకోవాల్సి వస్తుంది. ఇలా మళ్ళీ యూట్యూబ్ రన్ చేసుకోవడం, యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకోవడము, ఇలా ఉంటుందన్నమాట. ఇంకా టైలరింగ్ ఛానల్లో ఈ మధ్యలో మళ్ళీ వీడియోస్ పెట్టుకోలేకపోయాను, టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇలా నేను రెండు ఛానల్స్ రన్ చేసుకోవడము, యూ మళ్ళీ ఇంట్లో పని, షాప్లో పని, మళ్ళీ కొత్తగా మగ్గం వర్క్ ఒకటి పెట్టుకున్నాను. ఇన్ని విధాలుగా చేస్తున్నాను అంటే దాని వెనకాల నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నానో అర్థం చేసుకోండి. చాలామంది సిస్టర్స్ కూడా అన్నారనమాట, అక్క మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, మీ హార్డ్ వర్క్ ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పేసి. నిజంగా ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాను. మనం ఎంత కష్టపడినా పర్లేదు, కానీ మన కష్టానికి తగ్గ ఫలితం అనేది వస్తుందనే పాజిటివ్ థింకింగ్తోనైతే మనము కష్టపడాలి. ఖచ్చితంగా ఆ కష్టానికి తగ్గ ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది. మన పక్కన ఎంతమంది అనుకున్నా, ఎంతమంది నవ్వుకున్నా, ఎంతమంది ఏం చేస్తున్నా కూడా don't care, అలాంటివి ఏం పట్టించుకోకూడదు. మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి అంతే. పక్కన వాళ్ళు మనం చెడిపోయినా నవ్వుతారు, బాగుపడినా నవ్వుతూ ఉంటారు. ఏదో ఒకటి మనలో లోపాన్ని వెతుక్కొని ఆనందించడం వాళ్ళ చేసే పని. కాబట్టి వాళ్ళని పట్టించుకోకుండా మన పని ఏదో మనం చేసుకుంటూ పోతే మన లైఫ్ బాగుంటుంది, మన ఫ్యామిలీ బాగుంటుంది, అంతా బాగుంటుంది. గొడవలు పెట్టుకోవాలి అన్నా లేకపోతే ఇంకేమన్నా పెట్టుకోవాలన్నా కూడా మనకి టైం అనేదే ఉండదు. ఉండేవాళ్ళు ఏంటంటే ఖాళీగా ఉండేవాళ్ళు లేనిపోని మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు. ఎందుకంటే కూర్చొని తిని ఉండలేక కొందరిని అంటూ ఉంటారనమాట. అలాంటి వా అలాంటి పని చేత కాని వాళ్ళని పట్టించుకోకూడదు. కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది కష్టం విలువ అన్నట్టు. ఊరికి కూర్చొని మాట్లాడే వాళ్ళు ఎన్నైనా మాట్లాడగలుగుతారు. మనలాగా కష్టపడి పని చేయమనండి, చేయగలుగుతారేమో ఒకసారి, చేయలేరు. కానీ మాటలు మాత్రం మాట్లాడగలుగుతారు, ఎందుకంటే వాళ్ళకి నోరు ఉంది కాబట్టి. మనకు లేదా అంటే మనకు కూడా ఉంది, కానీ మనం అలాంటి మిస్టేక్స్ చేయం కదా. మనం ఆ వాళ్ళని వీళ్ళని అనడానికి టైం వేస్ట్ చేయం. మనకంటూ కొన్ని టైంకి సంబంధించిన పనులు ఉన్నాయన్నమాట. ఆ టైంకి కంప్లీట్ చేసే పనులు ఉన్నాయి. వాళ్ళలాగా ఆ టైంను మనం వేస్ట్ చేయలేము. కాబట్టి ఎప్పుడు టైంను వృధా చేయకండి. హ్యాపీగా ఇంట్లో పని చేసుకుంటూ ఇలా ఏదో ఒకటి మనకంటూ ఒకటి గుర్తింపు ఉండేలా చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చితే.